ఎగ్జాక్ట్గా నా నెక్ సెట్కి మ్యాచ్ అయింది. సో ఇదైతే తీసుకున్నాను.
నాకు ఇలా ఒకటి,
బ్రాడ్ లాకెట్ ఉన్నది లేదనమాట గోల్డ్లో, అన్ని చాలా ప్రిట్టీగా అనిపించింది, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా వచ్చాయి.
ఇది కూడా మొత్తం ఇలా
లోటస్ ప్రింట్ వచ్చి బాగుంది, అందుకనే ఇది తీసుకున్నాను.
అనుకుంటున్నాను.
ఈసారి ఇండియా అమెజాన్లో చూస్తే ఇలా టెంపుల్ థీమ్లోది కనిపించింది. మొత్తం కొన్ని ఇలాంటి స్టిక్కర్స్ తెప్పించాను.
ఇంకా కూడా కొంచెం
సో ఇప్పుడు ఈ స్టిక్కర్స్ చూస్తే చాలా మంది గెస్ట్ చేస్తారు ఏంటి అకేషన్ అన్నది. హలో, గుడ్ ఈవినింగ్, ఎలా ఉన్నారు?
అండ్ అది
యాక్చువల్గా ఈ వీడియో షూట్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ అస్సలు టైం కుదరట్లేదు అనమాట. బిజీ బిజీగా అయిపోతున్నాయి డేస్. సో ఇవాళ వీడియోలో నేను India నుంచి అత్తయ్య వాళ్ళతో ఏమేమి తెప్పించుకున్నాను అన్నది మీతో షేర్ చేస్తాను. చాలా లిమిటెడ్ Gold తెప్పించాను, అవి కూడా చూపిస్తాను. అండ్ కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా తెచ్చాను. అండ్ చాలామంది నాకు మెసేజ్ చేసి అడుగుతున్నారు ఏంటంటే పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఏదన్నా ఇష్యూస్ అయ్యాయా, ఏమన్నా అడిగారా అని చెప్పి అడుగుతున్నారు. అదంతా కూడా ఈ వీడియోలో మాట్లాడతాను. సో ఫస్ట్ అయితే నేను India నుంచి ఏం తెప్పించుకున్నాను అన్నది షేర్ చేస్తాను మీకు. ఫస్ట్ అయితే మీ అందరి ఫేవరెట్, అలానే నా ఫేవరెట్ కూడా Gold ఏం తెచ్చాను అన్నది షేర్ చేస్తాను మీతో. యాక్చువల్గా రీసెంట్గా నేను India కి వెళ్ళినప్పుడు ఒక నెక్ సెట్ పర్చేస్ చేశాను కదా యాంటిక్ది, దానిపైన టిక్కా తెప్పించుకున్నాను అనమాట. ఇది నాకు తెలిసి 8 గ్రామ్స్ 9 గ్రామ్స్ ఎంతో పడింది. ఇది ఎగ్జాక్ట్గా నా నెక్ సెట్కి ఫినిషింగ్కి కానీ ఆ డిజైన్కి కానీ ఆ అమ్మవారు రావడం అదంతా కూడా నా నెక్ సెట్కి మ్యాచ్ అయింది, అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. యాక్చువల్గా నాకు సెట్స్గా ఉంచడం ఇష్టం, యాంటిక్ ఇలాగా స్టోన్స్ ఇలాగా నో స్పిన్తో సహా అన్ని సెట్ లాగా ఉండడం నచ్చుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు తన్వి కూడా ఉంది కాబట్టి, నా తర్వాత తన్వి కూడా యూస్ చేస్తుంది కాబట్టి ఇంతకు ముందు కంటే ఎక్కువ ఇంట్రెస్ట్గా ఇంకా కలెక్ట్ చేస్తున్నాను అనమాట Gold ఐటమ్స్. సో ఈ టిక్కా అయితే తీసుకున్నాను, నాకైతే బాగా నచ్చింది. పైన కూడా ఇలా వచ్చేలాగా కావాలని తీసుకున్నాను అనమాట, సో that partition తీసుకొని ఇలా పెట్టుకున్నప్పుడు బాగుంటుంది అని చెప్పేసి. సో ఇలా ఉంది టిక్కా, ఎగ్జాక్ట్గా నా నెక్ సెట్కి మ్యాచ్ అయింది. సో ఇదైతే తీసుకున్నాను ఒకటి, ఇది తీసుకొచ్చారు అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు. అండ్ ఇంకొక సింపుల్ బ్లాక్ బీడ్స్ తీసుకున్నాను, చూపిస్తాను. డైమండ్ది ఇది అనమాట, డైమండ్ పెండెంట్ లాగా వచ్చింది, ఇది తీసుకున్నాను. బాగుంది అనిపించింది నాకు. ఇలా బ్రాడ్ లాకెట్ ఉన్నది లేదనమాట గోల్డ్లో, అన్నీ కూడా చిన్న లాకెట్స్ ఉన్నాయి. సో అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. చైన్ అంతా కూడా మంచిగా ఇలా సన్నగా ఉంది. కాకపోతే ఈ చైన్ నాకు చాలా లెంత్ ఎక్కువైపోతుంది, ఇక్కడ దాకా వస్తుంది అనమాట. బట్ ఇక్కడ చిన్న రింగ్ లాంటిది ఉంది, దానికి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. యాక్చువల్గా నా నెక్ చాలా సన్నగా ఉంటుంది, సో నాకు ఈ చైన్ అంతా వేస్ట్ అయిపోయింది. కానీ వాళ్ళని రిమూవ్ చేయమని అడిగితే వాళ్ళ దగ్గర ఫెసిలిటీ లేదు అని అన్నారనమాట. అందుకని ఇంకా తప్పక తీసేసుకోవాల్సి వచ్చింది. ఇది ఫ్యూ మంత్స్ బ్యాక్ తీసుకున్నారనమాట మమ్మీ వాళ్ళు. ఇది నేను తీసుకున్నప్పుడు అప్రాక్సిమేట్గా 98,000 ఎంతో పడింది. ఇది 18 క్యారెట్ కదా, నాకు ఎగ్జాక్ట్గా వెయిట్ అదంతా గుర్తులేదు దీనిదైతే, బట్ అరౌండ్ 95,000 అలా పడింది అనమాట ఆ రోజు. ఇంకా అది ఈ రెండు తీసుకున్నాను. అండ్ తన్వికి చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అలాంటివి తెప్పించాను, అవి చూపిస్తాను. అండ్ తన్వికి అయితే క్యారెట్ లైన్ నుంచి ఇయర్ రింగ్స్ అండ్ బ్రేస్లెట్స్ తెప్పించాను, అవి చూపిస్తాను ఇప్పుడు. సో క్యారెట్ లైన్లో ఈ చిన్న బ్రేస్లెట్ ఒకటి తీసుకున్నాను, ఇలా చిన్న క్రౌన్ లాగా వచ్చి చాలా నచ్చింది. ఇది అత్తయ్య వాళ్ళు క్యారెట్ లైన్కి వెళ్ళినప్పుడు తీసుకున్నారనమాట. చాలా ప్రిట్టీగా అనిపించింది. ఇది బేబీ సైజు, ఇప్పుడు తన్వికి కరెక్ట్గా వస్తుంది. యాక్చువల్గా నేను కొంచెం పెద్దదవుతుందేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు దీనికి వస్తుంది పెట్టడానికి. చాలా ప్రిట్టీగా ఉంది. నాకు బ్రేస్లెట్స్ వేయడం ఇష్టం తన్వికి, మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం. చాలా నుంచి అనుకుంటున్నాము, బట్ మేము ఇండియాకి వెళ్ళినప్పుడు సంహౌ ఎలానో మిస్ అయింది, చూసాం కానీ దొరకలేదు. సో ఈసారి నాకు ఇది చాలా నచ్చింది, క్యారెట్ లైన్లో క్యూట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? సో ఇది ఒకటి తీసుకున్నాను బ్రేస్లెట్. అండ్ ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఇది ఇప్పటికి వస్తుంది బ్రేస్లెట్, తర్వాత రాకపోవచ్చు. ఇంకొకటి కొంచెం పెద్దగా అయినా కూడా వస్తుంది, అదొకటి తీసుకున్నాను. ఒకటి వచ్చేసి ఇలా దిష్టి లాగా ఉంటుంది కదా, ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కొంచెం పెద్దగా అయినా కూడా వస్తుంది. ఇది కూడా చాలా ప్రిట్టీగా అనిపించింది, చాలా రీజనబుల్ ప్రైస్ కూడా వచ్చాయి. అందుకని ఈ 2 బ్రేస్లెట్స్ తీసుకున్నాను. అండ్ ఒక ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా మూన్ లాగా ఉండేవి తీసుకున్నాను అనమాట. ఈ మధ్య తన్వి మూన్ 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 అని కలరిస్తూనే ఉంది, అందుకని అత్తయ్య ఈ చిన్న డైమండ్ మూన్స్ తీసుకున్నారు. చాలా ప్రిట్టీగా అనిపించాయి ఇవి కూడా. సో ఇవైతే నేను India నుంచి తెప్పించిన గోల్డ్ ఐటమ్స్. ఇప్పుడు కొన్ని Backdrops చూపిస్తాను. ఫ్యూచర్లో కొన్ని అకేషన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద అకేషన్సే ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి కొన్ని Backdrops తెప్పించాను. ఇవన్నీ కూడా India అమెజాన్లో తీసుకున్నాను, ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. మొత్తం ఓపెన్ చేసినా మీకు వీడియోలో క్లియర్గా కనిపించదేమో. ఇది నాకు చాలా నచ్చింది, అందుకనే తీసుకున్నాను. ఇదిగోండి, మొత్తం ఇలా లోటస్ ప్రింట్స్ వస్తాయి. ఇలాంటి డెకరేషన్ నేను ఎప్పుడు చేయలేదు, అందుకని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ దీనిలో గుడ్ పార్ట్ ఏంటంటే ఇప్పుడు కట్ రావట్లేదు ఇండియాలో కూడా. అమెజాన్లో నాకు ఇది 1400 అలా వచ్చింది, మధ్యలో కట్ లేదు. నేను కట్ లేకునే డెకరేషన్స్ కోసమే చూస్తుంటాను అనమాట. ఎప్పుడు కట్ ఉంటే ఎందుకో ఆ లుక్ అంత బాగాలేదు అనిపిస్తుంది నాకు. సో ఇది రీజనబుల్గా 1400 ఆ రేంజ్కి కట్ లేకుండా వచ్చింది. మీకు India అమెజాన్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఒకవేళ నేను మెన్షన్ చేయకపోతే ఒకసారి ఇన్స్టాలో వచ్చి పింగ్ చేయండి, అక్కడ షేర్ చేస్తాను. అండ్ ఇంకొక Backdrop వచ్చేసి ఇలా టెంపుల్ ఉంది దీనిపైన. యాక్చువల్గా ఇలా టెంపుల్ థీమ్లో చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈసారి India అమెజాన్లో చూస్తే ఇలా టెంపుల్ థీమ్లోది కనిపించింది. మొత్తం కూడా కొంచెం క్రీమిష్ కలర్లో ఉంటుంది Backdrop. ఇదంతా కూడా ఇలా మంచిగా టెంపుల్ ప్రింట్ వచ్చింది. మీకు చేసినప్పుడు అర్థమవుతుంది, చేసే విధానం బట్టి లుక్ మారిపోతుంది అనమాట. సో ఇది ఒకటి తీసుకున్నాను. దీనిలో కూడా కట్ రాలేదు, ఇది కూడా బాగా నచ్చింది నాకు. అండ్ ఇంకొక Backdrop కూడా తీసుకున్నాను, ఇది కూడా బాగుంది. ఇది కూడా 1400 ఆ రేంజ్కి వచ్చింది. దీనికి కూడా కట్ రాలేదనమాట. ప్రింట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఇది ఈ కలర్లో లేదు అని చెప్పేసి ఈ షేడ్లో ఒకటి తీసుకున్నాను. దీనిపైన పికాక్స్ అవన్నీ వస్తాయి. ఇది మొత్తం 8x8 పెద్దది, అందుకే నేను మొత్తం ఓపెన్ చేసినా మీకు క్లియర్గా కనిపించదు. ఇవి ఫ్యూచర్ వీడియోస్లో నేను చేస్తాను కదా, అప్పుడు చూడొచ్చు మీరు. అండ్ కొన్ని పిల్లో కవర్స్ తెప్పించాను. నాకు అకేషన్ బట్టి పిల్లో కవర్స్ మార్చడం అంటే ఇష్టం సోఫాలో. సో ఇవి కూడా India అమెజాన్లో తీసుకున్నాను. క్వాలిటీ అయితే అసలు ఎంత బాగున్నాయో, చాలా బాగుంది క్వాలిటీ. ఇలా కౌ ప్రింట్ ఉన్నవి తీసుకున్నాను అనమాట ఈసారి. ఇవి మొత్తం ఒక 5 సెట్ లాగా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి గుడ్ క్వాలిటీ సాటిన్ వచ్చింది. ఇది 5 పిల్లో కవర్స్ అరౌండ్ 600 ఆ రేంజ్లో వచ్చాయి. అండ్ ఇంకొన్ని ఇలా ఎలిఫెంట్ ప్రింట్ ఉన్న పిల్లో కవర్స్ తీసుకున్నాను. ఇవి కూడా 5 సెట్ వచ్చాయి. డిఫరెంట్ కలర్స్లో ఎలిఫెంట్ ప్రింట్ వచ్చిందనమాట.
ఇది తక్కువే పడింది, 350 అలా పడింది. బట్ క్వాలిటీ అంత గ్రేట్గా ఏం లేదు. ఇదైతే నేను రికమెండ్ చేయను, బట్ ఎప్పుడైనా అకేషన్కి వేసుకోవాలంటే ఓకే. బట్ అది చాలా బాగుంది క్వాలిటీ. ఆబ్వియస్లీ ప్రైస్ కూడా వేరియేషన్ ఉంది కదా, బట్ ఆ ప్రైస్కి ఆ క్వాలిటీ చాలా బాగుంది. ఇవి కొన్ని తెప్పించాను. అండ్ ఇలా తన్వికి డిఫరెంట్ కలర్స్ బ్యాంగిల్స్ తెప్పించాను. చెప్పాను కదా కొన్ని అకేషన్స్ ఉన్నాయని చెప్పి, వాటి కోసం మ్యాచింగ్ అవుట్ఫిట్స్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్ తెప్పించాను. అవుట్ఫిట్స్ అవన్నీ అత్తయ్య వాళ్ళతో రాలేదు, అవి నేను షిప్పింగ్లో వేపిస్తున్నాను. ఇంకా వర్క్స్ అవ్వడం అవన్నీ డిజైనింగ్ అవ్వడం అదంతా కంప్లీట్ అవ్వలేదు, కొన్నాం కానీ డిజైనింగ్ అవుతుంది. సో ఇలా కలర్ మ్యాచ్ చేసి తెప్పించాను. అండ్ ఇంకా కొన్ని ఇలాంటి స్టిక్కర్స్ తెప్పించాను. సో ఇప్పుడు ఈ స్టిక్కర్స్ చూస్తే చాలామంది గెస్ చేస్తారు ఏంటి అకేషన్ అన్నది. అండ్ దీనికి సంబంధించి ఇంకా ఇలా కొన్ని తెప్పించాను, ఇవేంటో కూడా మీరు గెస్ చేయండి, మీకు అర్థమవుతుంది చాలామందికి. గెస్ చేస్తే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇవి చూడండి, ఇవి చూస్తే ఇంకా అర్థమైపోతుంది చాలామందికి. ఇప్పుడే చెప్పట్లేదు అకేషన్ ఏంటి అన్నది, తర్వాత మేబీ సూన్ చెప్తాను. ఇప్పుడు ఇంకా టైం రాలేదు, అందుకే ఇంకా టైం ఉంది కాబట్టి నేను అది ఏంటి అన్నది మీకు చెప్పట్లేదు అనమాట. సో కొన్ని ఇలాగా కండువాలు లాంటివి ఇలాంటివి తెప్పించామన్నమాట. ఇవన్నీ చూస్తే చాలామంది గెస్ట్ చేస్తారు ఏంటి అకేషన్ అన్నది. అండ్ ఇది చూసారా, సో ఇవి కొన్ని తెప్పించాను. అండ్ నెక్స్ట్ కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ లాగా తెప్పించాను. ఇలా ఇవి చాలా బాక్సెస్ ఉన్నాయిలేండి, అన్నీ చూపించట్లేదు మీకు. కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ తెప్పించాను. లోపల ఏమున్నాయంటే ఇలా సిల్వర్, జర్మన్ సిల్వర్వి ఇలా ప్లేట్స్ లాంటివి ఉన్నాయన్నమాట. ఇవి దేవుడు పూజ చేసేటప్పుడు అలా పూలు వేసుకోవడానికి ఇలా. సో ఇవి కొన్ని తెప్పించాము రిటర్న్ గిఫ్ట్స్ లాగా. ఇంకా అవుట్ఫిట్స్ అవన్నీ కూడా ఉన్నాయి, కానీ అవన్నీ ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేయట్లేదు. అవి తర్వాత ఫ్యూచర్ వీడియోస్లో ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను. అండ్ చాలామంది నన్ను అడిగింది ఏంటంటే పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో ఏదన్నా అడిగారా, ఏం అడిగారు, ఏమన్నా ఇబ్బంది అయిందా అని అడిగారు చాలామంది. సో పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో అత్తయ్య వాళ్ళు వచ్చేటప్పుడు మీరు ఎన్ని మంత్స్ ఉంటారు అని చెప్పేసి అడిగారంట. అడిగితే అత్తయ్య వాళ్ళు మేము 6 మంత్స్ ఉంటాము అని చెప్పారంట. ఎందుకు వస్తున్నారు అని అడిగితే వెకేషన్, విజిటింగ్ పర్పస్, ఇక్కడ లొకేషన్స్ నయాగరా ఫాల్స్ అలాంటివి చూడటానికి వస్తున్నాము అని చెప్పారంట. అండ్ 6 మంత్స్ చాలా లాంగ్ టైం కదా, ఇండియాలో మీరు ఏం చేస్తారు అని అడిగారంట. మావయ్య నేను బిజినెస్ చేస్తాను అని చెప్పారు. ఇండియాలో బిజినెస్ చేస్తారనమాట మావయ్య. బిజినెస్ చేస్తానని చెప్తే మరి మీ బిజినెస్ అవన్నీ ఎవరు టేక్ కేర్ చేస్తారంటే మా కజిన్ ఉన్నారు టేక్ కేర్ చేయడానికి, సో మేము విజిట్ అయ్యేంత వరకు వాళ్ళు టేక్ కేర్ చేస్తారు అని చెప్పేసి చెప్పారనమాట. సో ఇవన్నీ వాళ్ళు అడగడము, అర్థం చేసుకొని వీళ్ళు రిప్లై ఇవ్వడము, ఇవన్నీ ప్రాపర్గానే జరిగాయి. ఇంతకు మించి అయితే ఏం అడగలేదంట. బట్ ఇంత మాత్రం కూడా అడుగుతారని మేము అనుకోలేదు. బట్ ఇప్పుడు సిచ్యువేషన్స్ బాగాలేదు కదా అని చెప్పేసి ముందే చెప్పామన్నమాట అత్తయ్య వాళ్ళకి, ఇలా చెప్పండి, ఇలా చెప్పండి, ఇవి మాట్లాడండి, అండ్ అడ్రస్ అవన్నీ కూడా వాళ్ళకి ఒకసారి రిమైండ్ చేసామన్నమాట. ఇంతకుముందు వచ్చారు ఆబ్వియస్లీ గుర్తున్నాయి కొన్ని, లాస్ట్ టైం ఏం విజిట్ చేశారు, ఈసారి ఏం విజిట్ చేయబోతున్నారు, ఇలాంటివన్నీ మేము ముందే చెప్పామన్నమాట అత్తయ్య వాళ్ళకి. సో ఏం ప్రాబ్లం కాలేదు. అండ్ ఇంకో ఈసారి సిల్వర్ అయితే ఏమీ క్యారీ చేయొద్దని చెప్పాము. మాకు ఎప్పుడు ఏమవుతుందంటే గోల్డ్కి ఎప్పుడు అడగలేదు, బట్ 1-2 టైమ్స్ మాత్రం సిల్వర్ ఓపెన్ చేసి చూడడము అలాంటివి జరిగినాయి అనమాట. సో అందుకని సిల్వర్ అయితే ఏం క్యారీ చేయలేదు. గోల్డ్ ఇప్పుడు నేను చూపించినే కాకుండా ఇంకా కొన్ని తీసుకొని వచ్చారు. బట్ ఆ అకేషన్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. సో అది ఇవాళ వీడియో అయితే. మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే ఏం అకేషన్ ఏంటి అన్నది గెస్ట్ చేస్తే కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ అన్ని కూడా వెకేషన్ వ్లాగ్స్ వస్తాయి. మేము వెకేషన్కి వెళ్తున్నాము, నయాగరా ఫాల్స్ ఇంకా అలా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. లాంగ్ వెకేషనే చెప్పాలి అని అంటే అవన్నీ కూడా మీరు తర్వాత వీడియోస్లో చూస్తారు. So see all in next video. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీకు ఫ్యూచర్ వీడియోస్ చాలా నచ్చుతాయి. See all in next video. Bye.